శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం శనివారం సందర్భంగా శనైశ్వర స్వామివారికి అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనైశ్వర అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనైశ్వర స్వామివారికి కార్తీక మాసం సందర్భాన్ని పురస్కరించుకుని విశేష అభిషేకాలు చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనీశ్వర భగవాను అనుగ్రహం కోసం, శనిగ్రహ కాలదోషం నుంచి విముక్తి కోసం శనీశ్వర స్వామికి కార్తీక మాసం శని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనైశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో అభిషేకాలు జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనైశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు సర్పదోష నివారణ పూజలకు, ఇటు రుద్రాభిషేకాలు, శనైశ్వర స్వామి వారి కార్తీక మాస అభిషేకాలు చేయించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Hari Yadav, PRO Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు.